నమస్తే, welcome to India now. జపాన్లో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటిన నూతన సంవత్సరం రోజున అంటే నిన్న ఏడు పాయింట్ ఆరు తీవ్రతతో శక్తివంతమైన భూకంపం సంభవించింది. జపాన్లో భూకంపాలు తరచూ సంభవిస్తుంటాయి. ప్రపంచంలో భూకంపాలు అత్యధికంగా వచ్చే రింగ్ ఆఫ్ ఫైర్ అనే ప్రాంతంలో ఈ దేశం ఉండటమే దీనికి కారణం. జపాన్ భూకంపం నేపథ్యంలో అసలు భూకంపం ఎందుకు వస్తుంది, భూమి లోపలి పలకాలు, వాటి మధ్య ఫాల్ట్ లైన్లు అంటే ఏమిటి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. భూమి పైపొరల్లో పదహారు ప్రధాన పలకాలు ఉంటాయి. ఈ భూపలకాలు మన చేతి గోర్లు పెరిగినంత వేగంగా కదులుతుంటాయి. రెండు పలకాలు కలిస్తే చోటును ఫాల్ట్ అని పిలుస్తారు. అంటే ఒకవైపు ఉన్న భూపలకం ఒక దిశలో, మరోవైపు ఉన్న భూపలకం మరొక దిశలో కదులుతూ ఉంటాయి. నిజానికి ఈ పలకాలు చాలా నెమ్మదిగా కదులుతుంటాయి. అయితే ఒక్కోసారి రెండింటిలో ఒక పలకం వేగంగా కదలడం లేదా కిందకు ఒరగడంతో భారీ శక్తి వెలువడుతుంది. దాని ఫలితంగా భూకంపాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ భూమి ఉపరితలం లేదా పై పొరల్లోనే ఎక్కువగా జరుగుతుంటాయి. ఎందుకంటే భూమి లోపలి పొరల్లోని రాళ్ళు ద్రవరూపంలో ఉంటాయి. భూకంపం రావాలంటే ఆ పై పొరలు కాస్త తక్కువ మందంతో తేలిగ్గా పగుళ్లు వచ్చేలా ఉండాలి. అందుకే ఎక్కువ భూకంపాలు భూపలకాల అంచుల్లో వస్తుంటాయి. పసిఫిక్ మహాసముద్రంలో వచ్చే ఎనభై శాతం ప్రధాన భూకంపాలు రింగ్ ఆఫ్ ఫైర్ అనే ప్రాంతంలో వస్తాయి. ఇక్కడ పసిఫిక్ పలకం అంచులు మిగతా పలకాలతో రాపిడికి గురవుతూ ఉంటాయి. భూకంపం అంటే సహజంగా గమనించబడిన భూ ప్రకంపనలు అయినా అయ్యి ఉండవచ్చును, లేక మనుషుల చేత సృష్టించబడిన కంపనాలు అయినా అయ్యి ఉండవచ్చును. భూకంపనాలకు కారణాలు అనేకము. అవి రాళ్ళు బీటలు వారడం వలన, అగ్నిపర్వత చర్యల వలన, పెద్ద పెద్ద బండలు జారిపడడం వలన, మైన్లు గనులను పేల్చడం వలన, న్యూక్లియర్ ప్రయోగాల వలన భూకంపం రావచ్చు. భూకంపానికి కారణమైన మొదటి స్థానాన్ని ఫోకస్ లేదా హైపోసెంటర్ అంటారు. భూమి ఉపరితలమునకు దగ్గరగా జరిగిన విచ్ఛిన్నాన్నే ఏపీ సెంటర్ లేదా భూకంప కేంద్రం అంటారు. ఇది ఈనాటి ప్రత్యేక కథనం. మరో కథనంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి INDIA NOW.